నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Andhra Pradesh రాష్ట్రంలో వరుసగా వెలుగు చూస్తున్న హింసాత్మక ఘటనలు తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారాయి. నెలన్నర రోజుల క్రితం అధికారంలోకి వచ్చిన chandra babu naidu ప్రభుత్వానికి ఇవన్నీ కూడా పెను సవాల్ విసురుతున్నాయి. ముఖ్యంగా పల్నాడు జిల్లా వినుకొండలో నడి రోడ్డు మీద జరిగిన అత్యంత పాశవిక దాడి
Shocking and brutal murder of a 25-year-old was caught in full public view.
Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయ కక్షలు తారస్థాయికి చేరుకున్నాయి అని చెప్పి చెప్పడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి ysrcp వాళ్ళు అంటుంటే, లేదు మీ వాళ్ళే ఇలా చేశారు కదా అని చెప్పి tdp వాళ్ళు అంటున్నారు. అసలు ఏం జరిగింది అక్కడ అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థం చేసుకోవాలి. అంతకంటే ముందు మీడియా వర్షన్స్ చూస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 40 రోజుల్లో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట రాష్ట్రంలో రక్తమోడుతున్న ఘటనలు, హింసాత్మక ఘటనలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మొదటి నెల రోజుల్లోనే ఏకంగా 31 మంది వైసీపీ కార్యకర్తలు హత్యకు గురయ్యారు అని చెప్పి ysrcp అనుకూల media, YSRCP social media handles report చేస్తున్నాయి. అన్నిటికంటే దారుణమైన ఘటన వినుకొండలో నడి రోడ్డు మీద జరిగిన ఇన్సిడెంట్. నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగానే ysrcpకి చెందిన youth wing leader Sheikh Abdul Rasheed అనే యువకుణ్ణి అత్యంత పాశవికంగా ఇంకొక అతను చంపేశాడు. 27 ఏళ్ల వయసున్న రషీద్ తన పనులన్నీ ముగించుకొని ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటే ఈ నెల 17వ తేదీ అంటే బుధవారం రోజు రాత్రి 8:30 గంటలకు జనాలు ఎక్కువగా ఉండే ముండ్లమూరు సెంటర్లో ఈ జిలానీ అనే వ్యక్తి ఇంకొక వ్యక్తి ఇంకొక ఇద్దరితో కలిసి అక్కడ కొబ్బరి బొండాల కత్తి తీసుకొని అక్కడే కాసుకొని ఉన్నాడు. రషీద్ ఆ సెంటర్కి రాగానే ఆగ్రహంతో అతని మీదకి వెళ్ళి ఆ దాడి చేశాడు. ఆ దాడిలో చేతులు, అతని వేళ్ళు అంతా కూడా తెగి దూరంగా పడిపోయాయి. ఆ విజువల్స్ సోషల్ మీడియాలో వీడియోస్ రూపంలో చూసే ఉంటారు, ఎందుకంటే అవంతా కూడా సీసీటీవీలో రికార్డ్ అయి బయటకు వచ్చాయి. పోలీసులు వచ్చి రక్తం మడుగులో ఉన్న రషీద్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. అయితే అప్పటికే అతను మరణించాడు అని చెప్పి డిక్లేర్ చేశారు. ఈ ఘటన వెలుగులోకి వచ్చిన వెంటనే రాజకీయ పార్టీలు అసలు వీళ్ళిద్దరూ ఎవరు అని చెప్పి తీయడం మొదలుపెట్టాయి. ysrcp తన సోషల్ మీడియా హ్యాండిల్లో రషీద్ని చంపేసిన వ్యక్తి ఆ జిలానీ అనే వ్యక్తి tdp వ్యక్తి అని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. వినుకొండ తెలుగు యువత నాయకుడైన ఎస్కే జానీ తమ్ముడే ఈ నిందితుడైన జిలానీ అని చెప్పి ysrcp పోస్ట్ చేసింది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతోంది, మా పార్టీని అణగదొక్కడానికే కార్యకర్తల్ని టార్గెట్ చేసుకుని ఇలాంటి దాడులు చేస్తున్నారు అని చెప్పి ఆగ్రహంగా స్పందించారు. మరోవైపు పోలీసుల వర్షను ఇంకోలాగా ఉంది. ఇది రాజకీయ కక్షే కాదు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత కక్షలే దీనికి దారితీశాయి ఈ ఘటనకి అని చెప్పి పోలీసుల ప్రాథమిక విచారణ తర్వాత ఎస్పీ కంచి శ్రీనివాసరావు చెప్పారు.
జిలానీ అనే వ్యక్తి తనకి రషీద్ అనే వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత ఆ కక్షల వల్ల రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది.
ఈ ఇన్సిడెంటు సోషల్ మీడియా వేదికగా రెండు పార్టీల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలతో ఒక యుద్ధ వాతావరణాన్ని తీసుకొని వచ్చాయి. చనిపోయిన వ్యక్తి, చంపిన వ్యక్తి వీళ్ళిద్దరూ కూడా ysrcp కార్యకర్తలే, ఒకప్పుడు స్నేహితులు కూడా అని చెప్పి వినుకొండ రౌడీ షీటర్ అయిన పిఎస్ ఖాన్ అనుచరులు వీళ్ళు అని చెప్పి tdp పోస్ట్ చేసింది. పిఎస్ ఖాన్తో జిలానీ దిగిన ఫోటోలు, జగన్మోహన్ రెడ్డితో జిలానీ దిగిన ఫోటోలు tdp హ్యాండిల్స్లో షేర్ చేసి వైసీపీ వాళ్ళే ఈ హత్య చేయించి tdp మీద తోసేస్తున్నారు అని చెప్పి tdp అలాగే tdp అనుకూల సోషల్ మీడియా పోస్ట్ చేస్తుంది. ఇంకొక వైపు ఈ జిలానీ tdp కార్యకర్తే అని చెప్పి tdp లీడర్లతో ఈ జిలానీ ఉన్న ఫోటోల్ని వైసీపీ హ్యాండిల్స్లో షేర్ చేస్తున్నారు. దీంతో ఈ జిలానీ అనే వ్యక్తి అంటే నిందితుడు tdp నా వైసీపీనా, అసలు ఎవరతను అనేది చాలా పెద్ద చర్చ, అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. రషీదు, ఈ నిందితుడు జిలానీ ఇద్దరు కూడా ఏడాది క్రితం వరకు ysrcp లో కలిసి తిరిగారు, ఇద్దరికి కక్షలున్నాయి అని చెప్పి tdp అనుకూల మీడియా చాలా పెద్ద ఎత్తున కథనాలు రాస్తోంది కదా.
మృతుడు, హంతకుడు ఇద్దరూ వైసీపీకి చెందిన వారేనని నిర్ధారించారు.
2022లో మొహరం రోజు మద్యం తాగుతూ వీళ్ళిద్దరూ కూడా బీర్ సీసాలతో పరస్పరం దాడులు చేసుకున్నారు. ఆ ఘటనలో ఈ జిలానీ అనే వ్యక్తి అంటే నిందితుడు బీర్ సీసాతో పొడవడం వల్ల రషీద్కి కావాల్సిన వ్యక్తుల్లో ఒకరికి తీవ్రంగా గాయాలయ్యాయి. అంటే చనిపోయిన వ్యక్తికి కావాల్సిన వాళ్ళలో ఒక వ్యక్తికి గాయాలయ్యాయి. దాని మీద ఈ రషీద్ అంటే చనిపోయిన వ్యక్తి పోలీసులకి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. దాంతో అతని మీద అంటే ఈ నిందితుడైన జిలానీ మీద అటెంప్ట్ టు మర్డర్ కింద కేసు నమోదైంది. ఆ ఇన్సిడెంట్తో వాళ్ళిద్దరూ శత్రువులుగా మారారు. రషీద్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు కదా, ఆ తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా జిలానీ ఇంటి మీదకి రషీద్ వెళ్ళి వస్తువులనంతా కూడా దాడి చేసి ధ్వంసం చేశాడు అని చెప్పి చెప్తున్నారు. జిలానీ అన్న జానీకి గాయాలు కూడా అయ్యాయంట. అంటే చనిపోయిన వ్యక్తి వల్ల ఈ నిందితుడి అన్నకి గాయాలయ్యాయి అని చెప్పి చెప్తున్నారు. ఇంటి బయట ఉన్న బైక్ను కూడా తగలబెట్టాడంట. సో రషీద్ వెనుక అప్పటి అధికార పార్టీ అయిన ysrcp అండదండలు ఉండడం వల్ల అతని మీద ఎట్లాంటి కేసు నమోదు కాలేదు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. సో ఇప్పుడు ఆపోజిట్ వర్గం నుంచి ఇలాంటి వర్షన్ వస్తుంది. అలాగే బీర్ బాటిల్తో దాడి కేసు ఉంది కదా, దాంట్లో ఈ నిందితుడైన జిలానీ గతంలో జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళడం వల్ల తనను జైలుకు పంపించిన రషీద్ మీద జిలానీ కక్ష పెంచుకున్నాడు. గత ఏడాది జైల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత అతను నేరుగా వెళ్ళి tdp లో చేరాడు. సో tdp ఇప్పుడు అధికార పార్టీ. ఇప్పుడు మళ్ళీ జిలానీ అధికార పార్టీ అయిన tdp అండ చూసుకొని ఇంతటి దారుణానికి తెగబడ్డాడు అని చెప్పి మీడియాలో వస్తున్న వర్షన్. ఎన్నికల సమయంలో ముస్లిం నాయకుల మధ్య జరిగిన ఘర్షణల మీద కేసులు నమోదయ్యాయి. అలా నమోదైన కేసుల్లో జిలానీ పేరు కూడా ఉంది, అంటే నిందితుడి పేరు ఉంది. సో ఇంకోవైపు రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి శుక్రవారం రోజు అంటే 19th, July 19th Jaganmohan Reddy Vinukonda వెళ్లారు. అప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున టెన్షన్ వాతావరణము వినుకొండ వ్యాప్తంగా నెలకొనింది. అడుగడుగునా పోలీసులు ఆటంకాలు కల్పించారు మాకు అని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపించారు. నిరసన ప్రదర్శనలు కూడా దిగారు ఎక్కడికక్కడ. రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పి డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో జరుగుతూ ఉన్న దిగజారిన పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేసి రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ పెట్టాల్సిన అవసరం ఎంత ఉంది అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళ దృష్టికి తీసుకొని పోవడం కూడా జరుగుతుంది.
తమ పార్టీ ఎంపీలతో కలిసి ఢిల్లీలో ధర్నా కూడా దిగుతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు.
సింబాలిక్ ధర్నా ఢిల్లీలో చేసే కార్యక్రమం కూడా చేస్తాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 40 రోజుల్లోనే ysrcp వాళ్ళ మీద 1000 దాడులు జరిగాయి. ఏపీలో 300 హత్యాయత్నాలు జరిగాయి, 36 హత్యలు జరిగాయి, 400 ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేశారు, 500 ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేశారు అని చెప్పి ysrcp చెప్తోంది. రాష్ట్రంలో ఇలా ఉంది కాబట్టి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తాను, కేంద్రం దృష్టికి ఏపీలో ఏం జరుగుతుందో తీసుకెళ్తాను అని చెప్పి ధర్నా చేస్తాను ఢిల్లీకి వెళ్ళి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేశారు. ఈ రషీద్ జిలానీ ఘటనలో అసలు రాజకీయ కోణం ఏంటి అనేది అర్థం చేసుకుంటే కనుక రషీద్ 5 ఏళ్లుగా ysrcp లో చురుగ్గా పనిచేస్తున్నాడు అని చెప్పి అతని తల్లి చెప్తున్నారు. జిలానీ అనే వ్యక్తి ఎవరో కూడా మాకు తెలియదు అని చెప్పి చెప్తున్నారు. ఎవరో అతనికి గంజాయి తాగించి మా బిడ్డ మీద దాడి చేయించి చంపేశారు అనేది ఆమె కన్నీటి పర్యంతం అవుతూ చెప్తున్న మాట.
అసలు ఆయన ఎవరో మేమెవరో అసలు సంబంధమే లేదు. అసలు ఆడు ముఖమే మేము ఎరగము. పార్టీలో ఉంటాడయ్యా, వైసీపీలో ఉంటాడని ఆ కక్షతో అలా చేశారు. కానీ వ్యక్తిగత కక్షలు ఎవరు లేవు. అంత కనికరం లేకుండా ఎట్టా చేస్తారయ్యా? ఆ డబ్బులు తీసుకొని అలా చేశాడు. మందు తాపిచ్చి గంజాయి తాపిచ్చి వదిలాడు ఆయన్ని కత్తిచ్చి.
అయితే వీళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత కక్ష లేదు, రాజకీయ కక్ష ఉంది అని చెప్పే ఆధారాలు ఏమీ కూడా బయటికి కనిపించట్లేదు. అంటే రాజకీయ కక్ష అంటే ఏంటి ఇక్కడ? ఇతను రషీద్ అనే వ్యక్తి పలానా పార్టీలో ysrcp లో ఉన్నాడు కాబట్టే కక్ష పెంచుకొని చంపేశాడు, ఇతను tdp కాబట్టి కక్ష పెంచుకొని చంపేశాడు అని చెప్పడానికి రాజకీయపరమైన వైరుధ్యాలు, వైరము తీవ్ర స్థాయిలో ఉంది అని చెప్పడానికి కావాల్సిన ఆధారాలు ఏమీ లేవు. అంతకు మించి ఇద్దరి మధ్య కూడా వ్యక్తిగత కక్షలు ఏ స్థాయిలో ఉన్నాయో చెప్పే ఆధారాలు చాలా ఎక్కువగా బయటకు వచ్చాయి. అందుకు ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్ చేసుకుంటూ రాసిన లెటర్స్ బయటకు వచ్చాయి. మీరు స్క్రీన్ మీద చూస్తున్న లెటర్స్ అవి. ఇద్దరు ముస్లిమ్సే, ఇద్దరు ఒకే కమ్యూనిటీ కాబట్టి మత పెద్దలు జోక్యం చేసుకున్నారు. వీళ్ళిద్దరి మధ్య సత్సంబంధాలు కలిగేలాగా చేయాలి అని చెప్పి వాళ్ళు ఒక ప్రయత్నం చేశారు. ఇద్దరి మధ్య రాజీ కుదుర్చడానికి కూర్చోబెట్టినప్పుడు కూడా పరస్పరం దాడులు చేసుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేశారు. ఆ తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఇద్దరు పరస్పరం కంప్లైంట్స్ చేసుకున్నారు అనేలాంటి లెటర్స్ కూడా బయటకు వచ్చాయి, అనేలాంటి వర్షన్స్ చాలా బలంగా వినిపిస్తున్నాయి. అంటే కక్షలు, వ్యక్తిగత కక్షలు చాలా క్లియర్గా ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి రాజకీయ కక్షల కంటే కూడా. ఎందుకంటే రాజకీయ కక్ష అన్నప్పుడు ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉండరు, వీళ్ళ చుట్టూ ఎవరు చేయించారు అనేది వస్తుంది. గతంలో ఏ కారణంగా ఫలానా ఇన్సిడెంట్ వల్ల వీళ్ళిద్దరి మధ్య రాజకీయ కక్షలు పెరిగాయి అని చెప్పి చాలా పెద్ద స్థాయిలో వస్తుంది అది. కానీ ఇక్కడ వ్యక్తిగత స్థాయిలోనే ఉన్నాయి అనేది ఇక్కడ జరిగిన పరిణామాలు. ముఖ్యంగా 2022 నుంచి ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి అనేది తెలుస్తోంది. ఇప్పుడు మాత్రమే ఎందుకు బరితెగించి ఇంత క్రూరమైన దాడికి దిగాడు అంటే దానికి కారణం మాత్రం ఖచ్చితంగా రాజకీయ కార్యకర్తగా ఉండడం. ఎందుకంటే ఈ జిలానీ అనే వ్యక్తి ఏ పార్టీలో కార్యకర్తగా ఉన్నాడో ఆ tdp ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టి అధికారంలోకి వచ్చిన ధైర్యము ఇచ్చిన బరితెగింపది. గతంలో ఈ నిందితుడైన జిలానీ ఇంటి మీదకి మృతుడైన రషీదు వచ్చి ఇతని బైక్ తగలబెట్టి ఇతని ఇంటి మీద దాడి చేసినా కూడా పోలీసులు అతన్ని కాకుండా ఈ నిందితుడైన జిలానీనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు కదా. అప్పుడు అతను అధికార పార్టీలో ysrcp లో ఉండడం వల్లే అతను జైలుకు పోకుండా తప్పించుకోగలిగాడు, నన్ని జైలుకు పోయేటట్టు చేశాడు అనేలాంటిది ఇక్కడ మనకు రాజకీయ కోణం కనిపిస్తుంది. అందుకే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత డైరెక్ట్ గా ఇతను వెళ్ళి tdp లో చేరాడు, tdp కార్యకర్తగా మారాడు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిందన్న ధైర్యము, తనను జైలుకు పంపాడన్న కసి, ఈ రెండూ కలిసి రషీద్ మీద దాడికి తెగబడి ఉండొచ్చు అనేదైతే ఇక్కడ తెలుస్తోంది. ఇంకా దారుణం ఏంటి అంటే ఈ దాడేమి నిర్మానుష్య ప్రదేశంలో జరగలేదు, రహస్యంగా జరగలేదు. చుట్టూ జనం ఉన్నారు, కానీ ఎవరూ కూడా దాడిని అడ్డుకోలేదు. అది చాలా దారుణం. రషీద్ తల్లిదండ్రులు కూడా ఇదే విషయాన్ని చెప్పి విలపిస్తున్నారు.
ఈ విధంగా ఆపకుండా కత్తి తీసుకొని నరుకుతుంటే జనం మొత్తం చూస్తున్నారు, ఎవరన్నా పోలీసు వాళ్ళు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. మా అబ్బాయిని కాపాడలేకపోయారు.
ఇలాంటి దాడులు కళ్ళ ముందు జరిగితే అక్కడ స్పాట్లో ఉన్న వాళ్ళు ఒక షాక్లో ఉంటారు, భయంతో పారిపోవడం చేస్తారు, లేకపోతే దూరంగా వెళ్ళిపోయి ఫోన్ తీసి రికార్డ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. కత్తి చేతిలో ఉన్నప్పుడు ఎవరూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాణాలకి తెగించి కాపాడాలి అనేలాగా అంత ధైర్యం చేయలేరు. అయితే ఎక్కువ మంది జనము అడ్డుకోవడానికి ఒకేసారి ముందుకొచ్చుంటే బహుశా ఇలాంటి దాడులు చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం వెనక్కి తగ్గే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే ఏదైనా ఒక పెద్ద కట్టి కానీ ఒక హెల్మెట్ కానీ తీసుకొని జిలానీ మీదకి విసురున్న ఆ కత్తి అతని చేతిలో నుంచి పడిపోయేలాగా ఏదో ఒక చర్య జరుగున్నా కూడా ఈరోజు రషీద్ ప్రాణాలు పోయేవి కావు, నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగానే. ఈ హత్యలో రాజకీయ పార్టీలకు సంబంధం లేదా అంటే ఈ రకమైన సంబంధం ఉంది. అంటే tdp అధికారంలోకి వచ్చింది కాబట్టే ఈ జిలానీ రెచ్చిపోయాడు. ysrcp అధికారంలోకి వచ్చుంటే జిలానీకి ఇంత ధైర్యం వచ్చేది కాదు. బహుశా అప్పుడు రషీద్ రెచ్చిపోయి ఉండేవాడేమో. ఈ ఘటనని అట్లా అర్థం చేసుకోవాలి. అలా రాజకీయ పార్టీల ధోరణి వల్ల వీళ్ళ వ్యక్తిగత కక్షలను ఒకరి మీద ఒకరు పగదీర్చుకోవడానికి ప్రేరేపించింది. ఈ ఇన్సిడెంట్ నుంచి రియలైజ్ అవ్వాల్సింది రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల నాయకులు మేము అధికారంలోకి వస్తే మీ పని పడతాము, మీ పేర్లన్నీ కూడా మేము నోట్ చేసుకుంటున్నాము రెడ్ బుక్కుల్లో అని చెప్పి ప్రకటనలు చేసి, అలాగే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ysrcp కూడా మేము మీ పని పడతాము, మేము అన్ని గుర్తుపెట్టుకుంటాము అని చెప్పి ప్రకటనలు చేస్తుంది కదా. ఇలాంటి డైలాగులతో ఆ పార్టీలను ఫాలో అయ్యే వాళ్ళు కూడా అలాంటి రెచ్చగొట్టే ధోరణిలోకే వెళ్తారు. వాళ్ళ కింద ఉండే వాళ్ళు, వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళ మీద, వాళ్ళ విషయంలో. ఈ ఘటనని అట్లా చూడాలి ఖచ్చితంగా. ఇది andhra pradesh పొలిటీషియన్లకు అందుకే ఒక పెద్ద ప్రమాద హెచ్చరిక. మొత్తంగా చెప్పేది ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా రాజకీయ పార్టీల ఇన్వాల్వ్మెంట్ లేదు, కానీ ఇండైరెక్ట్గా మాత్రము రాజకీయ పార్టీ మాకు నచ్చిన రాజకీయ పార్టీ ఉంది కాబట్టి మేము ఏం చేసినా నడుస్తుంది అనే ధోరణి అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఇష్యూ మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.